హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to our channel. మేము ఊరికి వచ్చాము. ఊర్లో ఉన్న దొండ చెట్టుకి దొండకాయలను తెంపుకున్నాము. కాకర చెట్టుకున్న కాకరకాయలు తెంపుకున్నాము. ఇలా ఇవి చిట్టి టమాటాలు, చెర్రీ టమాటాలు. వీటిలో కొన్ని ఉసిరికాయలు కూడా ఉన్నాయి. ఇవి కొంచెం దెబ్బలు తగిలినవని ఉసిరికాయలు ఈ టమాటాలలో కలిపేసిన. ఇవి కొంచెం డెలికేటివ్ కదా, బ్యాగ్లో అడుగున పెట్టేస్తే పలుకుతాయి, పైన పెట్టాలని పక్కన పెట్టేసా. వీటికి తోడు రెండు కొబ్బరి బొండాలు, ఇవి ఉసిరికాయలు. చూడండి ఉసిరికాయలు ఎన్ని ఉన్నాయా, ఇవన్నీ ఉసిరికాయలు. ఇవి నిమ్మకాయలు, ఇవి నిమ్మకాయలు. మా అత్తవారి ఇంటి దగ్గర ఉన్న కొబ్బరి చెట్టుకున్న కొబ్బరి బొండాలు మేము తాగాము. తాగాక ఈ రెండు ఇందులో పెట్టేసా. ఈ ఉసిరికాయలు ఒక కేజీన్నర దాకా ఉంటాయేమో. ఇవి నిమ్మకాయలు, ఇవి కూడా మా చెట్టుకు తెంపిన నిమ్మకాయలే. ఒక్కొక్క నిమ్మకాయ మనకి జోంకాయ ఎంత ఉంటాయి చూడండి, ఎంతలా ఉన్నాయో జోంకాయలంతా. ఇవి వీటితో పాటు మనం ఇక కాకరకాయ, దొండకాయ, టమాటా, నిమ్మకాయ, ఉసిరికాయ, కొబ్బరి బొండాలు వీటిని అయితే ఇప్పటివరకు అయితే ప్యాక్ చేశాను. వీటి దండగా ఇంకా ఎండు చేపలు ఉన్నాయంట, ఎండబెట్టిన చేపలు, అవి కూడా ప్యాక్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మేము ఈ రోజంతా ఇవి తెంపేసి ప్యాక్ చేసుకోవడం సరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇవన్నీ చాలా ఫ్రెష్గా చెట్లకు తెంపినాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మన చేతులతో మనమే హార్వెస్ట్ చేసుకొని కవర్లో పెట్టేసుకొని ఇలా ప్యాకింగ్ చేసుకున్నాము, ఇంటికి వెళ్ళిన తర్వాత వాడుకోవడం కోసం అని చెప్పి. మీరు కూడా ఇలా ఊరు వెళ్ళినప్పుడు తెంపుకుంటారా ఫ్రెండ్స్? Okay friends, bye.